అయ్యో, విద్యుత్ కమిషన్పై కేసీఆర్ పిటిషన్ సబబే, రాష్ట్ర హైకోర్టు ధర్మాసనం స్పష్టీకరణ. అభ్యంతరాలను తోసిపుచ్చిన బెంచ్ నెంబర్ కేటాయించాలని రిజిస్టర్కి ఆదేశం. ఇక పిటిషన్లోని అంశాలపై నేడు విచారణ. కేసీఆర్ తరపున సుప్రీం న్యాయవాది ఆదిత్య సోంది బలమైన వాదనలు వినిపిస్తున్నారు అంటూ కూడా చూడొచ్చు. ఇటు అలోక్ ఆరాధ్య, దాంతోపాటు జస్టిస్ జూకంటి అనిల్ కుమార్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఏడాది మార్చిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలోని విచారణ సంఘాన్ని నియమించింది. యాదాద్రి, భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్, తెలంగాణ మధ్య విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలలో అక్రమాలు జరిగాయని ప్రభుత్వం ఆరోపించింది. కమిషన్ ఏర్పాటు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కేసీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. విద్యుత్ శాఖ ముఖ్య కార్యదర్శిని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి విచారణ కమిటీకి సంబంధించి ఇది కొనసాగుతుంది. ఏంది అంటే కేసీఆర్కు సంబంధించి ఏదో రకంగా జైల్లో వేయాలి. ఎందుకంటే ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని వేసిండు కదా, ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించి ఇతరత్ర కూడా అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును వేసిండు కదా, ఇక్కడ కూడా కేసీఆర్ని వేయాలి. ఒక్కరోజు ఉంచిన చాలు వాళ్ళ కక్ష తీరుతుంది అనే విధంగా వివరించి ఏదో రకంగా మొన్నటి వరకు కాళేశ్వరం అన్నారు, ఆ తర్వాత గొర్రెల స్కామ్ అన్నారు, రేపు బర్ల స్కామ్ అంటారు, ఇవాళ విద్యుత్ స్కామ్ అంటారు, ఏదో ఒక రకంగా చేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది, కోర్టుల పరిధిలో ఉన్నది కాబట్టి మనం దాని గురించి ఏం మాట్లాడదు. మొత్తానికి మన వైపే మంచి అనుకూలమైన తీర్పు వస్తుంది, దాంతో ఏం.